పాండిచ్చేరిలో పాండిచ్చేరి నుంచి మైత్రి మైత్రి హౌస్ అని ఇక్కడ వచ్చాము. ఈ వచ్చి ఇక్కడ అవన్నీ చూసుకొని ఈ హట్లో సేద తీరుతున్నాము. ఈ హట్టు మీద ఒక వీడియో చేయాలనిపించింది. బాబా ఇది మొత్తం కొబ్బరి మట్టలతోటి ఇట్లా మంచి ఒక కళాత్మకంగా చేశారు. కొబ్బరి మట్టలు, కొబ్బరి పీచు తోటి ఇట్లా పెద్ద పెద్ద కర్రలతోటి ఇట్లా కట్టిరు. ఇట్లా మధ్యలో ఇట్లా పెట్టి ఇట్లా కట్టిరు అనమాట. ఈ హట్టు సూపర్ ఉంది. ఈ హట్టు మీద ఒక వీడియో తీయాలని తీశాను. ఇక్కడి నుంచి ఇట్లా ఇట్లా పోతే అదంతా త్రీ సిక్స్టీ డిగ్రీస్. కొంతమంది ఇక్కడ ఫోటోలు దిగుతున్నారు ఇట్లా ఇట్లా. ఇది three sixty degrees. Wow, super ఉంది. మహావీర్ గౌతమి భోజనం, అది చపాతీ తింటున్నారు ఇంట్లో చేసుకున్నది. Wow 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 wow. ఇక్కడ చూడండి, సూపర్ ఉంది. Super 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 super. ఈ గుడిసె బయట నుంచి చూస్తే ఇట్లా ఉంది హట్టు.